తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ప్రజెంట్ మన ఇండియన్ సినిమాల్లో రూపొందుతోన్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో కల్కి ఒకటి. మొదట్లో ఈ సినిమాను ప్రాజెక్ట్ కేగా ప్రకటించడంతో ఇది ఏ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోంది అనేది మిస్టరీగా ఉండేది. చాలామంది ప్రాజెక్ట్ కేలో కే అంటే కల్కి అని ఊహించారు. కానీ కన్ఫర్మేషన్ లేకపోవడంతో అయోమయంలో పడ్డారు. మొత్తానికి కామిక్ కాన్లో ఆ మిస్టరీకి తెరదించుతూ ఈ సినిమా టైటిల్ని కల్కిగా ప్రకటించారు. అంతేకాదండోయ్, దాదాపు ఈ సినిమా స్టోరీ లైన్ని కూడా కామిక్ పోస్టర్స్ మరియు గ్లింప్స్తో రివీల్ చేసేశారు. కలియుగాంతం సమయంలో రాక్షసులు రాజ్యమేలుతున్నప్పుడు ప్రజలను కాపాడేందుకు ఒక హీరో రంగంలోకి దిగుతాడు. అతడే కల్కి. అతడు ఎలా రాక్షసుల్ని అంతమొందించి ప్రపంచాన్ని కాపాడాడు అనేదే ఈ సినిమా స్టోరీ లైన్ అని సింపుల్గా చెప్పేశారు. అంతేకాదు, ఇందులో ఫ్యూచర్ టెక్నాలజీతో పాటు మైథలాజికల్ ఎలిమెంట్స్ని కూడా హైలైట్ చేశారు. దీంతో అసలు Kalki Story ఏంటి, పురాణాల్లో ఏముంది అనేది ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. సో మనం కూడా ఆ వివరాలేంటో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. పురాణాల ప్రకారం కలియుగాంతం సమయంలో పాపాలు పెరిగిపోతాయి. అప్పుడు దొంగలే రాజ్యమేలుతుంటారు. ఆ దొంగలు సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ వారిని దోచుకుంటుంటారు. అప్పుడు లోక కళ్యాణం కోసం విష్ణువు తన చివరి అవతారమైన కల్కిగా జన్మిస్తాడు. రాముడు ఎలాగైతే ఒక సాధారణ మానవుడిగా పుడతాడో కల్కి కూడా అలాగే ఒక మామూలు మనిషిగా జన్మెత్తుతాడు. తాను విష్ణువు యొక్క అవతారమని, లోక కళ్యాణం కోసం పుట్టానని కల్కికి తెలీదు. కల్కి పుట్టిన తర్వాత భూమి మీద కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. అప్పుడు ఏడుగురు చిరంజీవుల్లో ఒకడైన Ashwathama కు కల్కి పుట్టాడన్న సంగతి తెలుస్తుంది. నిజానికి కల్కి పుట్టుక కోసం మొత్తం ఏడుగురు చిరంజీవులు వేచి చూస్తుంటారు. వారే Ashwathama, బాలి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు మరియు వ్యాసుడు. కలియుగాంతంలో పెరిగిపోయిన పాపాలపై కల్కి చేసే యుద్ధంలో ఈ ఏడుగురు చిరంజీవులు అతనికి సహకరిస్తారు. కల్కి పుట్టిన తరువాత అతని జన్మ రహస్యం గురించి Ashwathama అతనికి చెప్తాడు. నువ్వు విష్ణువు యొక్క చివరి అవతారం కల్కి అని, చీకటి రాజ్యాన్ని అంతం చేయడానికే పుట్టావని Ashwathama కల్కికి వివరిస్తాడు. అలా Ashwathama తనకు తన జన్మ రహస్యం గురించి చెప్పినప్పుడు Ashwathama తో పాటు ఇతర చిరంజీవులతో కలిసి కల్కి చీకటి రాజ్యంపై దండెత్తుతాడు.
ఇక్కడే మరో విషయం చెప్పుకోవాలి. అసలు Ashwathama ఎందుకు ఒక మమ్మీ తరహాలో తన శరీరాన్ని బట్టలతో కప్పుకొని ఉంటాడో తెలుసా? పురాణాల ప్రకారం Ashwathama నిద్రిస్తున్న ఉపపాండవులను గొంతులు కోసి చంపుతాడు. దాంతో శ్రీకృష్ణుడు అతన్ని శపిస్తాడు. ఒళ్ళంతా వ్రణాలతో చావు లేకుండా చిరంజీవిగా జీవించమని చెప్తాడు. కల్కి పుట్టే వరకు నువ్వు బ్రతికే ఉంటావని, అప్పటి వరకు నీ శరీరం నుంచి రక్తం కారుతూనే ఉంటుందని శాపం పెడతాడు. అందుకే Ashwathama తన శరీరం చుట్టూ ఒక మమ్మీలాగా బట్టలు చుట్టుకొని ఉంటాడు. కల్కి పుట్టేదాకా ధ్యానంలోనే ఉండిపోతాడు. కల్కి పుట్టాక Ashwathama తన ధ్యానం వీడి చీకటి రాజ్యంతో కల్కి చేసే పోరాటంలో పాల్గొంటాడు. పురాణాల ప్రకారం కల్కి యుద్ధం చేసేది కంటికి కనిపించని శత్రువుతో. భవిష్యత్తులో అది కూడా టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఇయర్లో కంటికి కనిపించని శత్రువు ఏమై ఉంటుంది? మరేదో కాదు, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీ అందరికీ టెర్మినేటర్ సినిమాల గురించి తెలిసే ఉంటుందిగా. అందులో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనుషులపై ఆధిపత్యం చలాయించేందుకు ప్రయత్నిస్తే ఫ్యూచర్ నుంచి ఒక హీరో వచ్చి దాన్ని అంతం చేస్తుంటాడు. దాదాపు అలాంటి స్టోరీ లైన్తోనే ఈ కల్కి సినిమా కూడా సాగుతుందన్నమాట. కాకపోతే ఈ సినిమాలో స్టోరీ మొత్తం ఫ్యూచర్లోనే జరుగుతుంది. పైగా ఇది మన పురాణాల ఆధారంగా రూపొందుతోన్న సినిమా. ఫ్యూచర్లో ఏలియన్స్ కూడా భూమి మీదకు వస్తాయని సైంటిస్టులు చెప్తున్నారు. కాబట్టి మేబీ ఈ సినిమాలో కూడా ఏలియన్స్ ఉండే ఉండొచ్చు. అదే జరిగితే అప్పుడు కల్కి ఏలియన్స్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద యుద్ధం చేస్తాడన్నమాట. మరి ఈ సినిమాను మన డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఎలా ప్రజెంట్ చేశాడో చూడాలి.
అయిపోయి.